Tirumala Tirupati వ్యవహారం మీద జాతీయ స్థాయిలో కూడా చాలా కామెంటరీ వచ్చింది. ఇక్కడ స్థానికంగా తెలుగు రాష్ట్రాల్లో వచ్చినటువంటి వ్యాఖ్యానాలు కాకుండా జాతీయ స్థాయిలో, జాతీయ వార్తాపత్రికల్లో, జాతీయ టీవీ ఛానళ్ళల్లో పెద్ద పెద్ద మేధావులు, లెఫ్ట్ వింగ్ మేధావులు, రైట్ వింగ్ మేధావులు రకరకాలుగా మాట్లాడారు. ఢిల్లీలో కూర్చుని వాళ్ళు చెప్పే మాటలు ఇక్కడ ఉండే వాళ్ళకి చాలాసార్లు నవ్వు తెప్పిస్తుంటాయి. ఎందుకంటే క్షేత్రస్థాయిలో పరిస్థితులు వాళ్ళకి తెలియదు. అయితే తిరుమల తిరుపతి వ్యవహారం మీద అందరూ మాట్లాడడాన్ని అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే అది చాలా politically sensitive, politically far reaching consequences ఉండేటువంటి అవకాశం ఉంది ముందు ముందు. సో అందుచేత చాలామంది మాట్లాడారు. చాలా చోట్ల ఆర్టికల్స్ వచ్చినాయి. ఆ ఆర్టికల్స్ ఎంత విచిత్రంగా ఉన్నాయి, ఏ రకమైన అభిప్రాయాలు వ్యక్తం చేస్తుంటారు, ఏ రకమైన పక్షపాతాలు అందులో ఉంటాయి, ఎట్లా వాళ్ళ బయాసెస్ కనిపిస్తుంటాయి అందులో. అది రైట్ వింగ్ అయితే right wing framing, left wing అయితే left wing framing, especially given the situation in AP. ఏంటి గివెన్ the situation అంటే, ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు నడుస్తున్న ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అనగానే యాంటనాలు లేస్తాయి. అట్లా ఎన్డీఏ ప్రభుత్వం అంటే బీజేపీ, బీజేపీ అంటే నరేంద్ర మోదీ, వెంటనే నరేంద్ర మోదీ క్రిటిక్స్ అంతా కూడా అలర్ట్ అయిపోతారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రభుత్వం అక్కడ నడిపేది చంద్రబాబు నాయుడు అయినా తెలుగుదేశం పార్టీ అయినా ప్రధానంగా, ఎందుకంటే బీజేపీ మైనర్ పార్ట్నర్ అక్కడ అయినా కూడా వాళ్ళ లెక్కల్లో అది ఎన్డీఏ ప్రభుత్వం. కాబట్టి ఆ ఎన్డీఏ ప్రభుత్వం చేసే ఏ పని అయినా సరే దానిని మనం అనుమానపు కోణంలో చూడాలి. అందులోనూ అవతల ఉన్న వ్యక్తి Jaganmohan Reddy, incidentally is a practicing Christian. అందువల్ల కొంత సింపతి కూడా ఉంటుంది లెఫ్ట్ వింగ్లో ఆటోమేటిక్గా, మిగతా విషయాలన్నింటినీ పక్కన పెట్టి. అందువల్ల అతన్ని కొంచెం ఆ సింపథెటిక్ లెన్స్లో చూడాలి, ఇటువైపు చాలా సస్పీషియస్గా చూడాలి దీన్ని. ఎందుకంటే చంద్రబాబు నాయుడు బీజేపీకి ప్రయోజనం చేకూర్చేటువంటి వాతావరణాన్ని తీసుకురావడానికి ఇదిగో ఈ స్టేట్మెంట్ ఇచ్చాడు తిరుమల కల్తీ నెయ్యి వ్యవహారం మీద అనే అనుమానం స్టార్టింగ్ పాయింట్ ఉంటుంది ఇందులో. సో ఆ రకంగా చాలా చాలా ఆర్టికల్స్ వచ్చినాయి. ఏ రకంగా చంద్రబాబు నాయుడు అడ్డగోలుగా కమ్యూనలైజ్ చేస్తున్నాడు అనే నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డిని కొంచెం పాజిటివ్ లైట్లో కూడా చూపించడానికి అందులో కొంత ప్రయత్నం కూడా జరుగుతుంటుంది పనిలో పనిగా. అటువంటి చాలా వ్యాసాలు వచ్చినాయి. నేను అన్నిటి గురించి మాట్లాడను ఈ వీడియోలో, ఒక్కటి మాత్రం తీసుకుంటాను. హిందూస్థాన్ టైమ్స్లో వచ్చింది. ఇందులో ఆర్టికల్లో చాలా విషయాలు ఉన్నాయి. అందులో కొన్నిటితో మనం ఏకీభవించవచ్చు, కొన్నిటితో ఏకీభవించకపోవచ్చు. నేను అన్నిటి జోలికి వెళ్ళడం లేదు. ఒకటే ఒక point, important point, take away ఏంటి, మనకి ఎప్పటికీ తెలియని విషయం ఏంటి, మనకి జ్ఞానోదయం కలిగించేటటువంటి ఒక విషయం ఏంటి అనేది చెప్తాను మీకు. మొత్తం తిరుమల తిరుపతిలో జరిగినటువంటి ఈ వ్యవహారం అంతా కూడా, ఈ జరుగుతున్న యుద్ధం అంతా కూడా ఏమిటి అంటే, the fight is essentially for the supremacy of the Kammas over the Reddys. It may take a minute for you to sink this information. అంత సమాచారం ఉంది ఆ చిన్న వాక్యంలో.
ఆంధ్రప్రదేశ్లో రెడ్ల మీద ఆధిపత్యం సంపాదించడానికి కమ్మవాళ్ళు చేస్తున్నటువంటి యుద్ధము అది అన్నమాట మొత్తం తిరుమల కల్తీ నెయ్యి వివాదం. మళ్ళీ ఇంకోసారి చెప్తాను. ఆంధ్రప్రదేశ్లో రెడ్డి కమ్యూనిటీ మీద ఆధిపత్యం సంపాదించడానికి కమ్మ కమ్యూనిటీ చేస్తున్నటువంటి యుద్ధము, అది థియరీ, అది statement. It's not theory, it is actually statement. ఈ రెండు కమ్యూనిటీలు ఎప్పటి నుంచో వ్యవస్థల మీద ఆధిపత్యం కోసం యుద్ధం చేస్తున్నాయి, అందులో భాగంగా చూడాలి. ఓకే, అది కొంతవరకు పర్వాలేదు. కానీ the fight is essentially for the supremacy of the Kammas over the Reddys అనేటువంటి ఫ్రేమింగ్ ఏదైతే ఉందో అది ఒక అద్భుతమైన ఫ్రేమింగ్, మన ఎవరికీ తెలియదు ఇది. సో ఇప్పుడు ఏపీలో జరుగుతుంది ఏమిటి అంటే, చంద్రబాబు నాయుడు మధ్య, జగన్మోహన్ రెడ్డి మధ్య యుద్ధం కాదు, తెలుగుదేశం పార్టీ మధ్య, వైఎస్ఆర్సీపీ మధ్య కాదు, ఈ యుద్ధము రెండు ఫ్యామిలీస్ మధ్య కూడా కాదు. అంటే ఈ పార్టీని ఒక ఫ్యామిలీ నడుపుతోంది మోరార్లెస్ తెలుగుదేశం పార్టీని, చంద్రబాబు నాయుడు గారి కుటుంబం. ఇక ఆ పార్టీ అయితే జగన్మోహన్ రెడ్డి గారి పర్సనల్ ప్రాపర్టీ వైఎస్ఆర్సీపీ అనేది. బట్ స్టిల్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రెడ్డి కమ్యూనిటీ మీద ఆధిపత్యం సాధించడానికి కమ్మ కమ్యూనిటీ చేస్తున్నటువంటి యుద్ధం ఇదంతా కూడా అని చెప్తున్నారు వీరు. 2018 ప్రాంతంలో చంద్రబాబు నాయుడు వెంకటేశ్వర స్వామి నగల్లో ఒకటైనటువంటి పింక్ డైమండ్ని కాజేసి హైదరాబాదులో తన బెడ్రూమ్లో దాచిపెట్టుకున్నాడు అని వైఎస్ఆర్సీపీ ఫిర్యాదు చేసినప్పుడు, మాట్లాడినప్పుడు, టీవీల్లో ప్రచారం చేసినప్పుడు, Twitter లో రాసినప్పుడు అది మాత్రం ఆంధ్రప్రదేశ్లో కమ్మవారి మీద ఆధిపత్యం సంపాదించడానికి రెడ్లు చేస్తున్నటువంటి యుద్ధం అనే మాట అనలేదు ఎవరు నాకు తెలిసి. అప్పుడు మరి వీరికి జర్నలిస్ట్ గారికి అట్లా అనిపించాల, ఆ ఫ్రేమింగ్ చేయాలనిపించాల. అప్పుడు అనేక అనేక కేసులు పెట్టి చంద్రబాబు నాయుడు మీద జైలుకు పంపించారు. ఆ కేసుల్లో పస ఉందా లేదా అనే విషయం జోలికి వెళ్ళను నేను. ఆయన జైలుకు పంపించి ఒక 52 రోజులు ఏమో జైల్లో పెడితే అప్పుడు ఆంధ్రప్రదేశ్లో కమ్మ వాళ్ళ మీద ఆధిపత్యం సంపాదించడానికి, సుప్రిమసీ సంపాదించడానికి వాళ్ళ మీద రెడ్లు చేస్తున్న యుద్ధంలో భాగం ఇది అని చెప్పి ఎవరు థీరే చేయలా, ఎవరూ ఒక నిర్ధారణకు రాలా. వీరు వచ్చారు హిందుస్థాన్ టైమ్స్లో ఈ ఆర్టికల్ రాసినటువంటి రచయిత. ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న పరిణామాలు మరే రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలైనా చాలా సంక్లిష్టంగా ఉంటాయి. అనేక అనేక ఫ్యాక్టర్స్ అందులో ప్లే చేస్తుంటాయి, అనేక అనేక ప్రెషర్ గ్రూప్స్ అందులో ఉంటాయి. దాన్ని రెడ్యూస్ చేసి ట్రివిలైజ్ చేసి సూత్రీకరించడం అంటే అది ప్రజలు తప్పుదోవ పట్టించటం.
మిస్కమ్యూనికేట్ చేయటం, మిస్రిప్రజెంట్ చేయటం ఏం జరుగుతుంది అనేది. యాక్చువల్గా తిరుమల నెయ్యి వివాదంలో ఏం జరిగింది అనేది స్టెప్ బై స్టెప్ కనుక చూస్తే ఎవరికైనా అర్థమవుతుంది అదేమీ ప్లాన్డ్గా జరగలేదు అని. తర్వాత చంద్రబాబు నాయుడికి బీజేపీకి ఉన్న సంబంధాలు, లేక చంద్రబాబు నాయుడు యొక్క కమ్యూనల్ బ్యాక్గ్రౌండ్ గతంలో యాజ్ ఎ పాలిటీషియన్, ఇవన్నీ తెలిసిన వాళ్ళకి ఉద్దేశపూర్వకంగా దీన్ని పెద్ద కమ్యూనల్ ఇష్యూ చేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు అనుకోడు, సాహసించడు అనే విషయం తెలుసు. అలాగే అనుకోకుండా ఎన్డీఏ మీటింగ్లో మాట్లాడుతూ, ఎక్స్టెంపోరే మాట్లాడుతూ ఈ అంశాన్ని ప్రస్తావించాడు దాన్ని అంతే. కానీ ఆ విషయాలు ఏమీ తెలియదు వీళ్ళకి. చంద్రబాబు నాయుడు వచ్చి ఒకరోజు పొద్దున్నే ఒక పెద్ద ప్రకటన చేశాడు దీని మీద అనుకుంటారు. ఆయన 100 విషయాలు మాట్లాడిన దాంట్లో ఇదొకటి. కానీ మాట్లాడిన తర్వాత సహజంగానే ఇది పెద్ద ఇష్యూ అయింది. పెద్ద ఇష్యూ అయిన తర్వాత కొంత పొలిటికల్గా మనకు ఉపయోగపడుతుంది అనేటువంటి ధోరణి ఉంటుంది. జగన్మోహన్ రెడ్డికి డ్యామేజ్ ఇది కాబట్టి కొంచెం ఎక్కువ మాట్లాడారు. ఎక్కువ మాట్లాడిన తర్వాత అర్థమైంది ఇది చేతులు దాటిపోయేటువంటి ప్రమాదం ఉందని, మళ్ళీ తగ్గించుకున్నారు. అది స్థానికంగా ఉండే వాళ్ళకి, ఇక్కడ పరిణామాలని ఎప్పటికప్పుడు సునిశ్చితంగా పరిశీలించే వాళ్ళకి తెలుసు. జగన్మోహన్ రెడ్డి యొక్క ఇమేజ్ని దెబ్బతీయడం కోసం ఇది వాడుకుంటున్నారు, దీనికి దేశంలో రాజకీయాలకి ఏ రకమైన సంబంధం లేదు. లక్కీలీ నా అవగాహన మేరకి బీజేపీ అందరూ అనుకున్నంతగా ఎక్కువ ఈ ఇష్యూని యూజ్ చేసుకోవాలా, నేషనల్ లెవెల్లో పెద్ద ఎత్తున యూజ్ చేసుకుంటారు వీళ్ళు అని చెప్పి అనుకున్నారు. దాని మీద కూడా కొంతమంది ఆర్టికల్స్ రాశారు, అది వేరే వీడియోలో మాట్లాడతాను. వాళ్ళు అంతగా భయపడినంతగా దీన్ని ఒక పెద్ద ఇష్యూ కింద చేయలేదు అనేది ఒక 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 ఫ్యాక్ట్. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కొంత హడావుడి చేసినప్పటికీ ఇనీషియల్గా తర్వాత దాన్ని తగ్గించడానికే కొంత ప్రయత్నం చేశారు అనేది కూడా వాస్తవం. కాబట్టి ఈ మొత్తం వ్యవహారాన్ని ఒక విచిత్రంగా ఫ్రేమ్ చేసి రెడ్డి కులం మీద ఆధిపత్యం సంపాదించడానికి కమ్మ కులం చేస్తున్నటువంటి యుద్ధంలో భాగం అని చెప్పటానికి చాలా ధైర్యం ఉండాలి, చాలా అజ్ఞానం ఉండాలి, చాలా ఇంటలెక్చువల్ యారగెన్స్ ఉండాలి. ఏపీ రాజకీయాల గురించి, అక్కడ రాజకీయ కుటుంబాల గురించి, ఏపీలో ఉన్న పొలిటికల్, కల్చరల్, సోషల్ ల్యాండ్స్కేప్ గురించి హాయిగా ఏమీ తెలియని తనమై ఉండాలి. ఇటువంటి అవుట్రేజియస్ స్టేట్మెంట్లు ఈ తిరుమల కల్తీ నెయ్యి వ్యవహారంలో అనేక అనేక జాతీయ పత్రికల్లో వచ్చినాయి. ఎస్పెషల్లీ లెఫ్ట్ వింగ్ నుంచి. రైట్ వింగ్ వాళ్ళు ఎంతసేపటికి ఏమిటంటే ఏదో హిందూయిజానికి ప్రమాదం వస్తుంది, హిందూ దేవాలయాల మీద అందరూ దాడులు చేస్తున్నారు, హిందూ దేవాలయాల్ని ప్రభుత్వ కంట్రోల్ నుంచి తప్పించి మళ్ళీ ఆ ప్రైవేట్ ట్రస్టీలకు అప్పచెప్పాలి అనేది వాళ్ళ మెయిన్ థ్రస్ట్. అంతకుమించి వాళ్ళు దీన్ని ఎక్కువేమీ చేసినట్టుగా నాకైతే కనిపించలేదు. కానీ లెఫ్ట్ వింగ్లో మాత్రం దీన్ని ఏదో విధంగా దేశంలో జరుగుతున్నటువంటి రైట్ వింగ్ కుట్రలో భాగంగా చూడడానికి ఒక స్థాయిలో చేస్తే, మరొక స్థాయిలో ఈ రకంగా ప్రస్తుతం చంద్రబాబు నాయుడు బీజేపీతో ఉన్నాడు కాబట్టి ఏదో విధంగా అతను ఒక పెద్ద విలన్ క్యారెక్టర్గా చూపించాలి, పనిలో పనిగా జగన్మోహన్ రెడ్డిని ఎంతో కొంత లెజిటిమైజ్ చేయాలి, అతనిలో ఉన్నటువంటి సెయింట్హుడ్ని బయటకు తీసుకురావాలి అనేటువంటి ప్రయత్నం కూడా ఉంది. ఇంకా మరికొన్ని ఆర్టికల్స్ గురించి వేరే వీడియోలో మాట్లాడతాను.